ఈ ప్లేస్లో మన బోయపాటి గారు అయితే సినిమా కోసం ఒక సెట్ కూడా వేశారు.
ఇంకా ఎదరైతే బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది. ఆ లొకేషన్ మొత్తం ఇప్పుడు షూట్ చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, పవిత్ర సంగమంకి వెళ్తున్నాం షూట్ చేయడానికి. ఇక్కడ మనకి ఇబ్రహీంపట్నంలోనే బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ ఉందంటే అది pavitra sangamam ferry ghat అంటారు దాన్ని. లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అది మొత్తం నేను షూట్ చేసి మీకు చూపిస్తాను. అక్కడ అంటే ప్రతి సండే అయితే చాలు పిల్లలు స్కేటింగ్ కూడా చేస్తారు. రోడ్డు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ ప్లేస్ మొత్తం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపిస్తాను. సో వీడియో చూసేయండి.
ఇది వచ్చేసి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే హైవే. ఇది ఇబ్రహీంపట్నం సెంటర్. ఇది మధ్యలో దీన్నేమో రింగ్ సెంటర్ అంటారు. ఈ రింగ్ సెంటర్ నుంచి అటు స్ట్రైట్కి వెళ్తే విజయవాడ వెళ్ళొచ్చు. రైట్ తీసుకుంటేనేమో మనం ferry ghat పవిత్ర సంగమంలోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు కారు పక్కన స్ట్రైట్ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్లోకి వెళ్తే మనం పవిత్ర సంగమంలోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ రోడ్డు చుట్టూ చెట్లు, అసలు చాలా బాగుంటుంది రోడ్డు. ఇదివరకు అయితే కొంచెం బాగుండేది కాదు, తర్వాత బాగు చేసిన తర్వాత చాలా బాగుంది.
ఈ డ్యామ్ వచ్చేసి దీన్ని వేడినీళ్ళ కాలువ అంటారు. మా లోకల్లో అందరూ కూడా అదే పేరుతో పిలుస్తారు డ్యామ్కి వేడినీళ్ళ కాలువ అని. ఈ వాటర్ ఎక్కడ నుంచి వస్తాయంటే VTPS థర్మల్లోంచి కరెంట్ తయారైన తర్వాత బయటికి వదిలేసే వాటర్ మొత్తం కృష్ణా నదిలో కలిస్తే మనకి ఈ వాటర్ మొత్తం డైరెక్ట్గా కృష్ణా నదిలోకి ఎంటర్ అవుతుంది. అటు నుంచి అటు మొత్తం కృష్ణా నదిలో కలిసి అటు నుంచి అటు సముద్రంలోకి వెళ్ళిపోతాయి. అటు సైడ్ ఇంకో కాలువ ఉంది, దాన్ని అయితే చల్లనీళ్ళ కాలువ అంటారు. ఆ కాలువలో నుంచి ఏంటంటే వాటర్ VTPS థర్మల్లోకి వెళ్తాయి. కరెంట్ తయారైన తర్వాత వదిలే వాటర్ అయితే ఈ వేడి నీళ్ళ కాలువ నుంచి అయితే వదులుతారు మనకి. నీళ్ళు అయితే చాలా వేడిగా ఉంటాయి, ఇవి చాలా డేంజరస్. ఇది డ్యామ్ కూడా ఎప్పుడు చూసినా కానీ ఫుల్గా నిండిపోయే ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఇంకా ఎదరైతే బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది. ఆ లొకేషన్ మొత్తం ఇప్పుడు షూట్ చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
సండే సండే మాత్రం ఇప్పుడు మనకి 4 వే కనిపిస్తుంది కదా, ఈ 4 వేలో మనకి రైట్ సైడ్ అయితే ఎలా ఉండదు. ఆ రోడ్లో అయితే పిల్లలు స్కేటింగ్ చేస్తారు. ఇటు లెఫ్ట్ సైడ్ రోడ్డు కొంచెం డ్యామేజ్ అయిపోయింది కదా, అందువల్ల ఇటు సైడ్ అయితే మనకి వెహికల్స్కి ఎలా ఉంటుంది. అటు సైడ్ మాత్రం పిల్లలు స్కేటింగ్ చేస్తూ ఉంటారు.
ఇటు లెఫ్ట్ సైడ్ రోడ్డు ఎందుకంటే కొంచెం డ్యామేజ్ ఏంటంటే పక్కన డ్యామ్ ఉంది కదా, వాటర్ వల్ల ఏంటంటే కుంగిపోయింది రోడ్డు. వర్షం వచ్చినప్పుడల్లా రోడ్డు మీద ఉన్న నీళ్ళు కూడా అటు సైడే వెళ్తాయి కదా, డ్యామ్లోకి వెళ్తాయి కాబట్టి మట్టి కూడా కొంచెం దిగిపోయి కుంగిపోయి రోడ్డు అయితే మాత్రం కొంచెం డ్యామేజ్ అయిపోయింది లెఫ్ట్ సైడ్కి. మన సోషల్ మీడియా బ్యాచ్ మొత్తం ఈ రోడ్లోనే ఉంటుంది సండే అయితే షూట్ చేసుకోవడానికి. అక్కడ రైట్ టర్న్ కనిపిస్తుంది ఎదురుగా, ఆ టర్న్ తీసుకుంటే మనం ఎంటర్ అయిపోతాం పవిత్ర సంగమంలోకి. ఇదిగో చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం దీన్ని pavitra sangamam అంటారు. స్టార్టింగ్ ఇది మొత్తం కృష్ణా నది. ఇది pavitra sangamam మెయిన్ సెంటర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూడండి ఇక్కడంతా కూడా మనకి అంటే తినడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మాత్రం ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ తీసుకొని మనం లోపలికి వెళ్ళి చిల్ అవుతూ ఎంజాయ్ చేసుకోవచ్చు. ఈ పెద్ద గ్రౌండ్లో ఏంటంటే ఎప్పుడైనా తిరునాళ్ళు కానీ శివరాత్రి రోజు జాతర అప్పుడు ఎగ్జిబిషన్స్ పెడతారు కదా, దానికి వాడతారు ఆ ప్లేస్ మొత్తం. తిరునాళ్ళ ఎగ్జిబిషన్స్ అప్పుడు అయితే మాత్రం చాలా కలకలలాడిపోద్ది ప్లేస్ అంతా. ఇప్పుడు లోపలికి కూడా ఎంటర్ అయిపోయి ఎలా ఉందో చూపిస్తాను. లోపల కూడా మనకి వెహికల్స్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు, ఏం పర్వాలేదు. లోపల పార్కింగ్ కూడా ఉంటుంది వెహికల్స్కి, అంటే కార్లు వాటికైతే అంతగా ఎలా ఉండదు కానీ ఓన్లీ బైక్స్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ అంటే ప్లేస్ ఇది అంతా పిల్లలు స్కేటింగ్ చేసుకోవడానికి, రైడ్ చేసుకోవడానికి ఈ ప్లేస్ మొత్తం అయితే ఉంటుంది. చిన్నపిల్లలకి సైకిల్ రైడ్ అవన్నీ నేర్చుకోవడానికి కూడా ఈ ప్లేస్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందరు ఇక్కడికే వచ్చి నేర్చుకుంటారు.
పవిత్ర సంగమంకి అయితే వచ్చేసాము. ఇదే నేను మొత్తాన్ని pavitra sangamam ferry ghat అంటారు ఇది. ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తాను చూడండి.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ప్లేస్ మొత్తం ఏంటంటే బైక్ స్టంట్లు చేసుకుంటారు ఇక్కడ. అంటే తార్ రోడ్ వేసారు కదా, మొత్తం ఏంటంటే రైడింగ్కి స్టంట్లు చేసుకోవడానికి కొంచెం బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఎక్కువ అయితే బైక్ స్టంట్లు, ఫోటోగ్రఫీస్ ఎక్కువ తీసుకుంటారు ఇక్కడ. అలాగే ఇటు నుంచి వెళ్తే ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ నుంచి స్ట్రైట్కి వెళ్తే ఏంటంటే శివరాత్రి అప్పుడు కానీ లేకపోతే పుష్కరాలు అప్పుడు కానీ కొన్ని పండగలు ఉంటాయి కదా, ఆ పండగలప్పుడు ఏంటంటే కొంతమంది పిండ ప్రదక్షిణ కార్యక్రమాలు లాంటివి పెడతారంటే చనిపోయిన వారికి పిండాలు పెడతారు కదా, ఇవి అయితే మాత్రం ఈ ప్లేస్లో ఇక్కడ చేస్తారు. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు కూడా అదే ఈ ప్లేస్ అయితే అందుకోసం యూస్ చేసుకుంటారు. పిండ ప్రదక్షిణలు చేసి ఆ నీటిలో స్నానం చేసి అయితే పైకి వస్తారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఎందుకంటే ఇటు సైడ్ రావడానికి మెయిన్ ఎంట్రన్స్ కాకుండా ఈ మెట్ల వైపు నుంచి కూడా రావచ్చు. ఎందుకంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు ఏంటంటే ప్లేస్ సరిపోదు కదా, రష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇటు సైడ్ కూడా ఎంట్రన్స్ పెట్టారు. సో ఒకసారి చూడండి ప్లేస్ మొత్తం చాలా బాగుంటుంది. పుష్కరాలు అయిన తర్వాత లేడీస్కి సెక్యూరిటీగా కూడా మనకి ఏంటంటే బాత్రూమ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ, స్నానం చేయడానికి అవైలబుల్గా ఉంటాయి. సో ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు లోపల అంటే వాటర్ దగ్గర ఎలా ఉంటుందో చూపిస్తాను, పడుతుంది. బైక్ని ఇక్కడ పార్కింగ్ స్టాండ్ దగ్గర పెట్టేసి మనకి ఇప్పుడు వాటర్ దగ్గర ఎలా ఉందో చూపిస్తాను మీకు.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా pavitra sangamam ferry ghat ఎంత బాగుందో. ఈ ప్లేస్లో మొత్తం కూడా చిన్నపిల్లలకి స్కేటింగ్ నేర్పిస్తారు, అలాగే గేమ్స్ కూడా ఆడుతూ ఉంటారు. ఎప్పుడైనా గవర్నమెంట్ ఈవెంట్లుగా ఏమైనా జరిగినా కానీ ఈ ప్లేస్లోనే చేస్తారు. మాకు నైట్ అయితే ఇంకా బాగుంటుంది. నైట్ వరకు ఇక్కడే ఉండి నైట్ కూడా లొకేషన్ ఎలా ఉంటుందో, లైటింగ్స్ అన్నీ పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో కూడా వీడియో చేస్తాను. ఇప్పుడైతే కొన్ని మా ఫ్రెండ్ కూడా కొంచెం యూట్యూబ్ ఛానల్ ఉంది, సో షార్ట్స్ వీడియో తీద్దామని అయితే వచ్చాం ఇక్కడికి. సో వీడియో ఎవరైనా ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
2016లో మన కృష్ణా పుష్కరాలు జరిగాయి కదా, ఆ టైంలో అయితే బోయపాటి శ్రీను గారు ఉన్నారు డైరెక్టర్. బోయపాటి శ్రీను గారు అయితే ఇక్కడ వచ్చేసి టెంపుల్ సెట్ అయితే వేశారు. అంటే వాటర్లో పడవ మీద టెంపుల్ సెట్ వేశారు. ఇక్కడ సినిమా షూట్ చేద్దాం అనుకున్నారు కానీ ఆయన క్యాన్సిల్ చేసుకున్నారు ఎందుకో. ఆ టైంలో అయితే మా కాలేజ్, మేము డిగ్రీ చదువుతున్నాం ఆ టైంలో, మా కాలేజీ వాళ్ళంతా కూడా ఇక్కడ మాకు వాలంటీర్స్గా పోస్ట్ ఇచ్చారు. అంటే పుష్కరాలు అప్పుడు నీటిలో దిగి స్నానం చేస్తారు, కొంతమందికి ఈత రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి పైకి తీసుకురావడం అనేది మా జాబు. మేమైతే ఆ పుష్కరాలు అయిపోయే వరకు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఇక్కడ.
ఈ వాటర్ అనేది కొంచెం ఇప్పుడు బాగాలేదు కదా, పుష్కరాల టైంలో ఏంటంటే మున్సిపాలిటీ సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళందరినీ పెట్టి వాటర్ మొత్తం బాగా క్లీన్ చేయించేస్తారు. అలాగే సెక్యూరిటీ స్టాండ్లు ఉన్నాయి కదా, అవి కూడా బాగా అరేంజ్ చేస్తారు. అంటే ఇబ్బంది లేకుండా సెట్ చేస్తారు. పుష్కరాలు అప్పుడైతే మాత్రం చాలా బాగుంటుంది ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, అరే మన డిగ్రీ ఎన్ని సంవత్సరాలు అయితే ఇక్కడికి వచ్చి?
5 సంవత్సరాలు అవుతుంది.
5 ఇయర్స్ బ్యాక్ మా డిగ్రీ కాలేజ్ బ్యాచ్ మొత్తం ఇక్కడే మీరు సేమ్ ఇదే ప్లేస్లో మీట్ అయ్యి కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాం. వీడు కూడా డిగ్రీ క్లాస్మేట్ నాకు, వీడి పేరు పవన్.
Hi friends.
5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అలా కలిసి రావడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు రేపు న్యూ ఇయర్ కాబట్టి కొంతమంది తక్కువ మంది వచ్చారంటే 31st night ప్లాన్స్లో ఉండి ఉంటారు అందరూ, ఎవరు సరిగ్గా రాలేదు. రేపు మాత్రం కిటకిటలు ఆడిపోద్ది ఇది మొత్తం ఏరియా మొత్తం అందరూ జనాలే ఉంటారు, పిల్లలు పెద్దలు ఏంటి అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడే వచ్చి ఎంజాయ్ చేస్తారు. సెలవులైనా హాలిడేస్ అయినా ఎప్పుడైనా సండే సండే అయితే వస్తారు. ఈరోజు సండే ఎందుకు రాలేదంటే 31st night ప్లాన్స్లో ఉండి ఉంటారు కాబట్టి సరిగ్గా రాలేదు.
ఇక్కడ మనం బోట్ రైడ్ కూడా చేసుకోవచ్చు. మనకి నది అవతల అటు ఒడ్డు మీద ఇంకో ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇటు నుంచి అక్కడ కూడా తీసుకెళ్తారు. అంటే మనిషికి 100 రూపీస్ తీసుకుంటారు అనుకుంటా. బోట్ రైడ్ కూడా చేసుకోవచ్చు. సో టైం అయితే నైట్ 7 అయిపోయింది ఫ్రెండ్స్. మేము కూడా 31st celebrations చేసుకోవాలి కాబట్టి మేమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. వెళ్ళే దారిలో కొంచెం ఎలా ఉందో కూడా వాతావరణం మీకు చూపించి వీడియో అయితే ఎండ్ చేస్తాను. ఇక్కడ మనకి తినడానికి ఐస్ క్రీమ్, పానీపూరి, మసాలా చట్ ఏ కావాలన్నా చిరుతిండ్లు అన్నీ ఉంటాయి. అన్నీ కూడా మామూలుగా నార్మల్ రేటుకే అమ్ముతారు ఇక్కడ.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోకి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు కొంచెం గ్రోత్ పెరగడానికి మీరు కొంచెం హెల్ప్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను ఇంకా చాలా చేస్తాను. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.